జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటి రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు కొన్ని రాసులకు గృహలాభం, ఆర్థిక ప్రయోజనాలు, విజయాలు కలిగే అవకాశం ఉంది. ధర్మం, భక్తి ప్రాముఖ్యతను గుర్తుంచుకోండి. రాశిఫలాలు ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాలు రెండు వేల ఇరవై ఐదు ఆయనము, ఉత్తరాయణం, సంవత్సరం, శ్రీ విశ్వావసునామ మాసం, జ్యేష్ఠ, వారం, శుక్రవారం, తిథి, సు. ఏకాదశి, నక్షత్రం, హస్త మేష రాశి వారి వ్యాపారం లాభదాయకం. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. సమయానుకూల నిర్ణయాలు తీసుకోవాలి. వృథా వ్యయాలను నివారించాలి. మనోబలం అవసరం. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. అధికారుల అండదండలు అందుతాయి. లాభాన్ని అందుకుంటారు. సూర్యుడిని ధ్యానించండి. వృషభ రాశి వారికి ఈ రోజు అదృష్టకాలం కొనసాగుతోంది. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. గతంలో ఆగిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి. సౌమ్యంగా సంభాషించాలి. మీ నిర్ణయాలు సిరిసంపదలను రెట్టింపు చేస్తాయి. గృహలాభం గోచరిస్తోంది. ధర్మమార్గాన్ని వదిలిపెట్టకండి. ఆత్మీయుల సహకారం అందుతుంది. శ్రీ మహాలక్ష్మిని పూజించండి. ముఖ్య విషయాల పట్ల శ్రద్ధ అవసరం. ఏకాగ్రతను పెంచుకోవాలి. ఎంత త్వరగా ప్రారంభిస్తే అంత వేగంగా పనులు పూర్తవుతాయి. చెడును ఊహించుకోవద్దు. ఆటంకాలు సృష్టించే వారితో జాగ్రత్త. మితభాషణం మేలు చేస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని కొత్త అడుగులు వేయాలి. నిర్ణయాలను వాయిదా వేయకండి. నవగ్రహ శ్లోకాలు పఠించండి. ఈ రాశి వారికి ఈ రోజు వ్యాపారం కలిసొస్తుంది. ఉద్యోగ జీవితం సాఫీగా సాగుతుంది. మీ నిర్ణయాలు మేలైన ఫలితాలను ఇస్తాయి. మనసులోని కోరికలు నెరవేరతాయి. తెలివితేటలే పెట్టుబడిగా లాభాలను స్వీకరిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు రచించుకుంటారు. ఆపదల నుంచి సురక్షితంగా బయటపడతారు. విజయం లభిస్తుంది. మహాలక్ష్మిని పూజించండి. సింహరాశి వారికి అదృష్టయోగం ఉంది. బలమైన ప్రయత్నంతో ఘన విజయాలు సాధిస్తారు. ఏకాదశ బృహస్పతి యోగం శుభాలను ప్రసాదిస్తుంది. ఆగిపోయిన పనుల్లో పురోగతి కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వ్యాపార వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడికి గురికాకండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి. ఈ రాశి వారికి ఈ రోజు కొత్త పనులను ప్రారంభిస్తారు. ప్రయత్నలోపం లేకుండా జాగ్రత్తపడండి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. అపార్థాలకు తావివ్వకండి. మిత్రుల సలహాలు, సూచనలు తీసుకోండి. సవాళ్లు ఎదురైనా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. రుణ సమస్యలు చుట్టుముట్టకుండా చర్యలు తీసుకోండి. నవగ్రహాలను పూజించండి.
తుల రాశి మనోబలంతో విజయాలు సాధిస్తారు. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఆశయాలు నెరవేరతాయి. గతంతో పోలిస్తే ఉత్తమమైన కాలం ఇది. చిన్నపాటి అవరోధాలు ఎదురైనా నిరాశ వద్దు. మానవ ప్రయత్నం కొనసాగించాలి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు అవసరం. పరమేశ్వరుడిని ధ్యానించండి. ఈ రాశి వారికి ఈ రోజు విజయాలు సాధిస్తారు. లోతుగా ఆలోచించాకే నిర్ణయాలు తీసుకోండి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. బుద్ధిబలంతో వ్యవహరించండి. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. క్రమశిక్షణతో ఉద్యోగంలో విజయాలు అందుకుంటారు. అపార్థాలకు తావివ్వకండి. కొందరు మీ ఓర్పును పరీక్షిస్తారు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు పఠించండి. ధనుస్సు రాశి వారికి అదృష్టకాలం మొదలైంది. విజయాలు సాధిస్తారు. ఉద్యోగులకు ఉన్నత స్థితి గోచరిస్తోంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. తెలివిగా వ్యవహరిస్తూ గణనీయమైన లాభాలను అందుకుంటారు. పెట్టుబడుల విలువ పెరుగుతుంది. మీ కారణంగా కొందరికి మేలు జరుగుతుంది. మహాలక్ష్మిని ఆర్చించండి. ఈ రాశి వారికి ఈ రోజు శుక్రయోగం వల్ల సిరిసంపదలు సిద్ధిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆత్మీయుల సలహాలు మంచి చేస్తాయి. ఉద్యోగంలో ఒత్తిడిని జయిస్తారు. పనులను వాయిదా వేయకండి. నలుగురితోనూ స్నేహంగా మాట్లాడండి. ఆలోచనలను పక్కదారి పట్టించకండి. నవగ్రహ శ్లోకాలు పఠించండి. కుంభరాశి వారికి అదృష్టయోగం ఆరంభమైంది. చేపట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. గురు, శుక్ర బలం మేలు చేస్తుంది. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. భవిష్యత్తు అవసరాల గురించి ఆలోచించాల్సిన సమయం. కుటుంబానికి ఉపయోగపడే పనులు చేస్తారు. మనోబలంతో ఒత్తిడిని జయించండి. మహాలక్ష్మిని ధ్యానించండి. మీన రాశి వారికి ఈ రోజు శుభప్రదమైన సమయం. ఉద్యోగులకు ఉన్నతి లభిస్తుంది. గతంతో పోలిస్తే మేలైన ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. జన్మశుక్రయోగం మేలు చేస్తుంది. ఇంతకాలంగా వేధిస్తున్న విఘ్నాలు తొలగిపోతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఓ శుభవార్త వింటారు. దుర్గాదేవిని ధ్యానించండి. పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా సున్నా సున్నా. ఈరోజు మీ రాశిఫలాలను పరిగణనలోకి తీసుకుని ధర్మమార్గాన్ని అనుసరించి మంచి పనులు చేయండి. మహాలక్ష్మి ఆశీస్సులు పొందండి.